పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేన కూటమిని గెలిపించండి. తొలి ఎన్నికల ప్రచారం ప్రారంభించిన జనసైనికులు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం కొత్తపల్లి, కుతుకుడుమిల్లి, వాకతిప్ప, ఎండపల్లి, బుప్పాడ గ్రామాల్లో టీడీపీ జనసేన కూటమిని గెలిపించాలని జనసైనికులు ఇంటింటికి వెళ్లి ఓట్లేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధికార ప్రతినిధి దాసరి కిరణ్ మాట్లాడుతూ అవినీతి పాలన అంతమొందించి రాష్ట్రాన్ని అప్పుల పాలు నుంచి అభివృద్ధి దిశగా పయనించాలంటే, ఉద్యోగులకు న్యాయం జరగాలంటే, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉపాధి కల్పించాలంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా రావాలని సూచించారు. జనసేన యూత్ సభ్యులు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం నిర్వహించి విందు ఏర్పాటు చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ తొలి ఎన్నికల ప్రచారంగా చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటింటా ఎన్నికల ప్రచారం జరిగింది.
ఈ రోజున పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలంలో వాకతిప్ప, కొత్తపల్లి, కుతుకుడుమిల్లి గ్రామాల్లో ఇంటింటికి జనసేన కార్యక్రమం తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పైన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తులో ఉన్నారు కాబట్టి, జనసేన తెలుగుదేశం పొత్తులో ఉన్నాయి కాబట్టి, నియోజకవర్గం తరపున ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు పోటీ చేసినా కూడా తమ అమూల్యమైన ఓటు ముద్ర వేసి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున జనసేన పార్టీ కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజున ఈ మూడు గ్రామాల్లో ఎవరైతే న్యూట్రల్ లీడర్స్ ఉంటారో, తెలుగుదేశం పార్టీ లీడర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా మర్యాదపూర్వకంగా కలవటానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సాయంత్రం వరకు ఇట్లానే ఈ మూడు గ్రామాల్లో తిరుగుతాం. అందరినీ మన కూటమికి మద్దతు ఇవ్వాల్సిందిగా అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.